ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నావు? నీ సమస్య ఏంటి? నీ ప్రాబ్లం ఏమిటి? ఎటువంటి పరిస్థితుల మధ్యలో నీవున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు ఈ లోకములో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన పట్టుకోవటానికి శత్రువులు వచ్చారు, సైనికులు వచ్చారు, చుట్టూ కమ్ముకున్నారు, చుట్టుముట్టారు. అప్పుడు ప్రభు పారిపోయాడా చెప్పండి? యేసు ప్రభు పారిపోలేదు. ఎవరు పారిపోయారు? యేసు ప్రభువుతో ఉన్న శిష్యులు పారిపోయారు. యేసు ప్రభు మాత్రం కదలకుండా, తొనకకుండా, బెనకకుండా, ఎలాంటి భయము లేకుండా అలానే తానున్న చోట అలా నిలబడిపోయాడు. ఇంకా వాళ్ళతో చెప్తున్నాడు, ఎవరితో అంటే తనను ఎవరైతే పట్టుకోవటానికి వచ్చారో వారితో చెప్తున్న మాట ఏమిటంటే, మీరు ఎవరిని వెతుకుతున్నారు? ఎవరి కోసం వచ్చారు? ఎవరిని పట్టుకోవాలనుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడు వారు చెప్పారు, మేము నజరేయుడగు యేసుని వెతుకుతున్నాం, ఆయన్ని పట్టుకోవాలనుకుంటున్నాం, ఆయన్ని మరణానికి అప్పగించబోతున్నాం, ఆ యేసు మాకు కావాలి, ఆ యేసునే మేము వెతుకుతున్నాం అన్నారు. అయితే దేవుని బిడ్డలారా, అప్పుడు ప్రభు చెప్పాడు, మీరు వెతుకుతున్నది యేసునే అయితే ఆ యేసుని నేనే, నన్ను పట్టుకోండి, కానీ నాతో ఉన్న శిష్యులను వీరిని వదిలిపెట్టండి అని చెప్పాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, వెతుకుతున్నది నన్నే అయితే నన్ను పట్టుకోండి, నాతో ఉన్న శిష్యులను విడిచిపెట్టండి అని ప్రభు చెప్పాడు. అయినప్పటికీ దేవుని బిడ్డలారా, శిష్యులు భయపడి పారిపోయారు. యేసు ఒక్కడే తనను తాను సైనికులకు శత్రువులకు అప్పగించుకున్నాడు. హల్లెలూయా. ఎందుకని శిష్యులు పారిపోయారు? ఎందుకని ప్రభు భయపడకుండా తనను తాను వారికి అప్పగించుకున్నాడు? కారణం ఏంటి? యేసు ప్రభు కూడా శరీరముతోనే ఉన్నాడు, దేహముతోనే ఉన్నాడు, నరరూపిగానే ఉన్నాడు, మనుషునుగానే ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మనం మరి తిరగేస్తే యేసు ప్రభు గెత్సేమనే తోటలో ప్రార్థన చేశాడు. పేతురు, యోహాను, యాకోబును తీసుకొని పోయి అలా ప్రార్థన చేసినప్పుడు ఆకాశము నుండి ఒక దేవదూత వచ్చి ప్రభువుని బలపరిచింది. బైబిల్లో చక్కగా రాయబడింది. ఆయన ప్రార్థన చేయొచ్చు మరింత ఆతురపడి ప్రార్థన చేయగా ఆయన చెమట రక్తము వలె మారింది. ఆకాశము నుండి ఒక దేవదూత వచ్చి ప్రభువుని బలపరిచింది. మరి మిగతా వారిని బలపరచలేదా? పేతురున్నాడు అక్కడ, యోహాను ఉన్నాడు, యాకోబు ఉన్నాడు. వారికి దేవదూత కనిపించలేదా? దేవదూత వారిని బలపరచలేదా? దేవదూత వారిని ముట్టలేదా, తాకలేదా? పరలోక బలం, దేవుని బలం వారికి కలగలేదా? దేవుని బిడ్డలారా, వారు దూతను చూడలేదు, దూత వారిని ముట్టలేదు, తాకలేదు, దూత వారిని బలపరచలేదు. కారణం ఏంటంటే వాళ్ళు నిద్రపోతున్నారు. ప్రార్థన చేయటానికి ప్రభువుతో వెళ్ళారు. ప్రభు ఏమో ప్రార్థన చేస్తున్నాడు. రెండు మూడు సార్లు తిరిగి వచ్చి వారిని మేల్కొల్పిన వారు నిద్రపోతూనే ఉన్నారు. ఒక గడియ కూడా నాతో మేల్కొని ఉండలేరా అని చెప్పి ప్రభు హెచ్చరించాడు. నిద్రపోకుండా పట్టుదలతో ప్రార్థన చేస్తూ తన ముందు ఉన్నటువంటి శిలువ యజ్ఞాన్ని తలంచుకుంటూ, తండ్రి నా ఇష్టము కాదు, నా చిత్తము కాదు, నీ ఇష్టమే నీ చిత్తమే కానిము అని ఆ రీతిగా తండ్రి కృపాహస్తాలకు తనను తాను అప్పగించుకుంటూ ప్రార్థన చేసినటువంటి యేసయ్యని ఆకాశము నుండి ఒక దేవదూత వచ్చి బలపరిచింది. దేవుని బలముతో, పరలోక బలముతో, దేవదూత బలముతో, తండ్రి బలముతో, ఆ మహిమా ప్రభావములతో యేసయ్య నిలబడ్డాడు. హల్లెలూయా. ఆయన సేవ ప్రారంభించేటప్పుడు కూడా వీధులు, పల్లెలు, పట్టణాలు, సమాజ మందిరాలు, బయట బాహ్య వాతావరణం ఇలా తిరుగుతూ వారి మధ్యలో ప్రభు నిలబడ్డాడు. ఎలా నిలబడ్డాడో తెలుసా? ప్రభావముతో నిలబడ్డాడంట. హల్లెలూయా. ప్రభావముతో నిలబడ్డాడు. దావీదంటాడు అరవై మూడవ కీర్తన మొదటి వచనంలో, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావాన్ని చూడవలెనని నేనెంతో ఆశతో నీ పరిశుద్ధ ఆలయము తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. ఏమంటున్నాడు? దేవా నా దేవుడవు నీవే, నీ బలమును నీ ప్రభావాన్ని నేను చూడాలి. హల్లెలూయా.
వేకువనే వెదికే వారికి దేవుని బలము ప్రభావం కలుగుతుంది. రాత్రంతా ప్రార్థన చేసే వారికి దేవుని బలము ప్రభావం కలుగుతుంది. నిద్రపోయినటువంటి శిష్యులు వెన్ను తిరిగి వేరై బలహీనపడి యేసుని విడిచి శత్రువులకు భయపడి సైనికులకు భయపడి పారిపోయారు. యేసయ్య ఒక్కడే తనను తాను సైనికులకు, శత్రువులకు, సిలువకు, మరణానికి అప్పగించుకున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఆత్మీయ యుద్ధ రంగములో, శ్రమల పోరాటములో ఎన్నో రోజులు, నెలలు, సంవత్సరాలు దొర్లిపోతూ ఉంటాయి. అయితే దేవుని బిడ్డ, ఏదైనా నీవు యుద్ధరంగములో ఉంటే, ఆత్మీయ రణఘోష నీ చుట్టూ ఉంటే, నీవు దేవుని బలముతో, దేవుని ప్రభావముతో నింపబడు నిమిత్తం ప్రతి వేకువనే ప్రార్థన చేస్తూ, రాత్రంతా ప్రార్థన చేస్తూ దేవుని బలముతో, దేవుని ప్రభావముతో నీవు నింపబడాలి. హల్లెలూయా. శ్రమలు మనల్ని చుట్టుకుంటాయి, శోధనలు మనల్ని చుట్టుకుంటాయి, రోగాలు మనల్ని చుట్టుకుంటాయి, అప్పులు మనల్ని చుట్టుకుంటాయి, లోకపు మనుషులు మనల్ని చుట్టుకుంటారు, అన్యజనులు మనల్ని చుట్టుకుంటారు, శత్రువులు మనల్ని చుట్టుకుంటారు, విగ్రహ శక్తులు మనల్ని చుట్టుకుంటూ ఉంటాయి. దేవుని బలముతో, దేవుని ప్రభావముతో, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతుకుదును, నీ బలమును నీ ప్రభావాన్ని చూడాలని నీ పరిశుద్ధ ఆలయము తట్టు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టుకొని ఉన్నాను. రాత్రంతా యేసయ్య ప్రార్థన చేసి శిష్యులను ఏర్పరచుకొని తెల్లవారి దేవుని బల ప్రభావముతో వచ్చి జనుల మధ్యలో నిలబడగా అక్కడ అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగాయి. గెత్సేమనే తోటలో ప్రభు ప్రార్థించగా ఆకాశము నుండి దేవదూత దిగి వచ్చి ప్రభువుని బలపరిచెను, బలపరిచెను, బలపరిచెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, యేసయ్య కూడా బలం కావాలా? యేసయ్యను కూడా దేవదూత బలపరచాలా? యేసయ్య కూడా ప్రార్థన చేయాలా? ఆయన శరీరధారిగా ఉన్నాడు, మనవలే ఉన్నాడు, నరరూపిగా ఉన్నాడు, మాదిరిగా ఇవన్నీ చేశాడు. కాబట్టి నీ జీవితంలో, నీ వ్యక్తిగత అనుభవాలలో శ్రమలకు, శోధనలకు భయపడి పారిపోతున్నావా? లేక దేవుని బల ప్రభావముతో నిలిచి ఎదిరించి దేవుణ్ణి స్తుతిస్తూ దైవ చిత్తానికి, దేవుని సంకల్పానికి, దేవుని ప్రణాళికకు నిన్ను నీవు అప్పగించుకొని ముందుకు కొనసాగుతున్నావా? ఏసయ్య నిలిచి, ఏసయ్య ప్రార్థించి, ఏసయ్య బలపరచబడి, ఏసయ్య ప్రభావంతో నింపబడి, ఏసయ్య తనను తాను సైనికులకు, శత్రువులకు, మరణానికి అప్పగించుకొని ఆ రీతిగా దైవ చిత్తాన్ని నెరవేర్చాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక.